ఇప్పుడు మీరు చూస్తున్నది గణేష్ చౌక్ ప్రెస్ క్లబ్ ప్రక్కనే చిన్న సందు ఉంటుంది. అది సందు అంటే సందు కాదు, సుమారు కొన్ని వందల కుటుంబాలు ఆ లోపల నివసిస్తున్నారు. ఇక్కడ పైప్ లైన్ కోసం నగరపాలక సంస్థ వారు తవ్వారు. అయితే దాన్ని అలాగే వదిలేశారు, పూడ్చారు. కానీ అస్తవ్యస్తంగా ఆ లోపలికి వెళ్ళేవి కార్లు వెళ్ళే పరిస్థితి లేదు, టూ వీలర్ మీదే వెళ్ళాలి. ఇక్కడ బళ్ళు పెట్టుకోవడానికి కానీ, అటు టూ వీలర్స్ అటు అక్కడ పార్క్ చేసుకోవడానికి కానీ, లోపలికి వెళ్ళడానికి కానీ అక్కడ ఏమాత్రం అవకాశం లేదు. వాళ్ళని ఈ విషయమై ఎందుకు ఇలా వదిలేశారో, దీన్ని నీట్గా చక్కగా చేయండి అని అడిగితే, ఇది ఇంజనీరింగ్ సెక్షన్ వారిది, మాది కాదు, మాకు సంబంధం లేదు, తవ్వడం వరకే మా బాధ్యత అని సెలవిచ్చారట. మరి ఉన్నతాధికారులు తక్షణమే ఇక్కడ వేరే మార్గం లేదు గనక ఈ యొక్క ప్రాంతాన్ని చక్కగా చదునుగా చేస్తే గనక ఇటు వెళ్ళే లేక లేదా ఇక్కడ ఉంటున్న వందలాది కుటుంబాల వారి వాహనాలని అటు ఇటు వెళ్ళడానికి దానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. లేదా ఆ చిన్న చిన్న రాళ్ళు ఉండడం వల్ల పడిపోయి దెబ్బలు తగిలించుకుంటున్నారు. తక్షణమే ఉన్నతాధికారులు స్పందించాలని ఆ ప్రాంత వాసులు కోరుతున్నారు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.